Hi friends, welcome to Amaragoni Srinivas YouTube channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఈరోజు ఈ కెమెరా ముందుకు రావడానికి కారణం ఏంటో తెలుసా? మాకైతే ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మాకైతే యూట్యూబ్ నుండి గూగుల్ పిన్ వచ్చింది. ఇంతకుముందే పోస్ట్ అన్న మాకైతే ఇంటికి తెచ్చి అయితే ఇచ్చిండు. చూడండి ఫ్రెండ్స్, ఇదే గూగుల్ పిన్. మాకైతే ఇంత తొందరగా వస్తాయి అనుకోలేదు మేము. మేము ఒక వన్ వీక్ అవుతుంది ఇది అప్లై చేసి. ఓ త్రీ వీక్స్ కానీ వన్ మంత్ కానీ పడతాయి కావచ్చు అనుకున్నాం మేము. మాకు మెయిల్ వచ్చింది అప్లై చేసినప్పుడు, ఒక త్రీ వీక్ టూ వీక్స్లో మీకు ఇంటికి వస్తుంది గూగుల్ పిన్ అని వచ్చింది. మేము మరి త్రీ వీక్స్ కూడా వస్తావో రాదో, ఇంకా నెల రెండు నెలలు పడతాయి కావచ్చు అని మేము అనుకున్నాం. మాకైతే మస్తు భయం వేసింది. మరి ఇక మాకైతే చాలా తొందరగా వచ్చింది, పోస్ట్ అన్నది తెచ్చి ఇచ్చింది మాకు. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. ఈ గూగుల్ పిన్ రావడానికి మేమైతే చాలా కష్టపడ్డాము. మా కష్టానికి ఫలితం మీరే. మీరు మా వీడియోస్ చూస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మాకు ఈరోజు ఈ గూగుల్ పిన్ రావడం జరిగింది. దీనికి కారణం మాత్రం మీరే. ఇక ముందు కూడా మీరు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, bye friends.